హాయ్ అండి.
హాయ్ అండి.
వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు.
హ్మ్.
ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరులో వైసీపీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు శ్రీనివాసరెడ్డి ఒక ముస్లిం మహిళ బుర్ఖా తీసి చూసి ఆవిడ్ని బండబూతులు తిడుతూ ఆ ముస్లిం మతాచారాన్ని చాలా అవమానించారు. ఇటువంటి అరాచకాల మీద ఇలాంటి దాడులు నంద్యాల జిల్లాలో చాలా జరిగినాయి ముస్లిమ్స్ మీద.
అవునండి.
వీటి మీద మీ విశ్లేషణ ఏంటి, ఏం చెప్తారు?
సాధారణంగా మీరు గమనిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాల వర్గాల మీద దాడులు జరిగాయండి.
ఓకే.
క్రైస్తవ వర్గాల మీద కానివ్వండి, అదేవిధంగా ముస్లిం వర్గాల మీద కానివ్వండి, మైనార్టీలు, బీసీలు, ఓసీలు అన్ని రకాల వర్గాల మీద దాడులు జరిగిన పరిస్థితి అండి.
ఓకే. దళితుల మీద కూడా.
దళితుల మీద మరి ముఖ్యంగా ఎక్కువ అండి.
ఎస్.
ప్రతి ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా వీళ్ళు అన్ని వర్గాల మీద దాడులకి తొగబడ్డారండి.
ఎస్. హిందూ దేవాలయాల మీద కూడా.
హిందూ దేవాలయం మీద మరీ పూర్తిగా అండి.
ఓకే.
హిందూ దేవతల విగ్రహాలు ధ్వంసం చేసినటువంటి చరిత్ర రాష్ట్రంలోనే ఈ యొక్క వైసీపీకే దక్కుతుందండి.
అవును. అవును.
మీరు గమనిస్తే మన కనకదుర్గమ్మ అమ్మవారి సింహాల దొంగతనం కానివ్వండి, అంతర్వేది యొక్క రథం దగ్ధం చేయడం కానివ్వండి, వీటన్నిటి మీద ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఇప్పటికీ కూడా ఇంకా ఎవరైతే దాంట్లో బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే కేసులు పెట్టేసి ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఇప్పటికీ పూర్తిగా మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం అండి.
ఎస్. ఎస్. ఓకే.
అందులో భాగంగానే నంద్యాల జిల్లా నందికొట్కూరులో మనం ఇటీవల గమనిస్తే ఒక ముస్లిం మహిళ బుర్కా తీసి ఒక వైసీపీ నాయకుడు మొహం, సాధారణంగా మీరు గమనిస్తే ఏంటంటే అండి, ముస్లిం వర్గాల్లో బూర్కాకి చాలా ప్రాముఖ్యత సంతరించుకుందండి.
అవును.
వాళ్ళు బూర్కా వేసుకుని అనేది చాలా పరిపాటి, వాళ్ళ యొక్క ఆచారం అండి.
ఓకే.
అటువంటి యొక్క ఆచారాన్ని కూడా మంట కలిపినటువంటి ఈ యొక్క వైసీపీ నాయకులకి మతపరంగా కూడా ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నారండి. వీళ్ళు గమనిస్తే నందికొట్కూరులో ఎంతో అరాచకం అండి.
అవును.
స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు పూర్తిగా బరి తెగించేసి ముస్లిం మహిళల మీద కానివ్వండి, దళితుల మీద కానివ్వండి, వాళ్ళ ఇష్టారీతిన అడ్డగోలుగా చెలరేగిపోతున్నారండి.
ఎస్.
ఇదంతా కూడా వాళ్ళ అధినాయకత్వం వాళ్ళకి నేర్పిన తీరండి.
అవును.
సాధారణంగా వాళ్ళ అధినాయకుడు ఏదైతే ఫాలో అవుతున్నాడో అదే ప్రతి నియోజకవర్గానికి నేర్పిస్తున్నాడు, పాలు పెంచి పోషిస్తున్నాడు.
అవును.
ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క నాయకుడిని తయారు చేసుకొని మండల స్థాయిలో, భూస్థాయిలో కార్యకర్తలు కూడా తన పైన అక్కడ ఏదైతే చెబుతున్నాడో ఆ స్క్రిప్ట్ ప్రకారం చేస్తున్నాడండి.
ఎస్.
ఆ స్క్రిప్ట్లో భాగంగానే ఇదంతా జరిగిందండి.
ఎస్.
దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క వర్గాన్ని కూడా ప్రశాంతంగా నిద్రపోనిచ్చే పరిస్థితి లేదు.
ఇదే నంద్యాలలో మీకు ఒక పాత సంఘటన ఒకటి ఉందండి.
చెప్పండి.
ఒక ముస్లిం ఇమాము పెద్ద ఆయన ఆ వక్ఫ్ బోర్డు స్థలాల్ని వైసీపీ రౌడీలు నాయకులు ఆక్రమిస్తుంటే అడ్డం పడ్డారు ఆయన.
అవునండి, అవును
ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గరే నడి రోడ్డు మీద రాత్రిపూట హత్య చేయడం జరిగింది దారుణంగా. దాని గురించి మీరేం చెప్తారు?
అవును. మీరు గమనిస్తే అండి, Chandrababu నాయుడు గడిచిన 2014 నుంచి 19 వరకు ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో నంద్యాలలో ఏదైతే రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాల్ని పూర్తిగా అణచివేశారండి.
Yes. Okay.
ఎక్కడ కూడా ఫ్యాక్షన్ రాజకీయాలు తానివ్వకుండా తమ దేశం నాయకులు ఉన్నప్పుడు, ఎవరు నాయకులు ఉన్నప్పటికీ కూడా పూర్తిగా వాళ్ళ మీద కేసులు బనాయించి చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నటువంటి ఘనత Chandrababu నాయుడు గారికి దక్కుతుందండి.
Okay. Okay. Okay.
Jaganmohan Reddy ముఖ్యమంత్రి అయ్యాక ఎంతో పచ్చని ప్రదేశాలు మన రాష్ట్రంలోనే పూర్తి ప్రశాంతతకు నిదర్శనమైన Vizag తీర ప్రాంతంలో కానివ్వండి, అదేవిధంగా కాకినాడ ఇటువంటి మెత్తటి ఏరియాస్లో కూడా అండి పూర్తిగా ఫ్యాక్షన్ని పెంచి పోషించాడండి.
Okay. Okay. Okay.
ఇక నంద్యాలలో దానికి ఎగ్జామ్షన్ ఏమీ లేదండి. ఆ యొక్క ఇమాం ఎవరైతే ఉన్నారో ఆయన హత్య రాజకీయాల్ని పూర్తిగా పెంచి పోషించి జగన్ రెడ్డి అండి.
Okay.
వాళ్ళ స్థానిక నాయకులు అతి కిరాతకంగా చంపేశారండి.
Yes.
వక్ఫ్ బోర్డు వాళ్ళ యొక్క మతపరమైనటువంటి భూముల కోసం పోరాడినందుకు మసీదు స్థలాలు ఏదైతే వాళ్ళు చాలా ప్రార్థనలు చేసుకునే స్థలం ఏదైతే ఉందో దానికోసం పోరాడినందుకు ఆయనకి ఇచ్చినటువంటి బహుమతి చావండి.
మసీదు స్థలాలు. Yes. Yes. Yes.
అంత కిరాతకంగా చంపడం నేటి పరిస్థితుల్లో కామన్ అయిపోయిందండి.
Yes.
వాళ్ళకి రాజకీయ నాయకులకి ఏదైతే ఉందో వైసీపీ నాయకులకి ఈరోజు వాళ్ళు మర్డర్లు కానీ ఈ యొక్క రాజకీయ కాండలు కానీ చాలా కామన్గా చేస్తున్న పరిస్థితి.
Yes. Yes.
అదేవిధంగా మీరు గమనిస్తే నంద్యాలలో ఒక కానిస్టేబుల్
Okay.
కుటుంబం అండి, అబ్దుల్ అనేటువంటి కుటుంబాన్ని గమనిస్తే అతని మీద దొంగ అనే ఆరోపణ చేసి ఎటువంటి నిజ నిరూపణ లేకుండా అతను సాక్షాత్తుగా కానిస్టేబుల్ని గమనిస్తే అతని ఫ్యామిలీ మీద నిందారోపణ చేసి అతని నలుగురు కుటుంబ సభ్యులు కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి అండి.
Yes. Okay. అవును.
ఎటువంటి తప్పు చేయకపోయినప్పటికి కూడా అతని మీద వైసీపీ నాయకులు నింద బనాయించి అతని యొక్క మృతికి కారణమయ్యారండి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనానికి గురైంది. అది కూడా మైనార్టీల మీద మీరు గమనిస్తే అప్పుడే మైనార్టీల మీదే అదే ప్రాంతంలో మరలా చూస్తే ఇమాముల మీద అదే ముస్లిమ్స్ మీద అదే దాడి జరిగిందండి.
ఎస్. మరొక సంఘటన అండి, చిత్తూరు జిల్లాలో ఈ మిస్బా అనే బాలిక ఒక వైసీపీ నాయకుడి కూతురు కంటే కూడా మంచి చదువు చదువుతుంది, మంచి మార్కులు తెచ్చుకుంటుంది, ఫస్ట్ ర్యాంక్లో వెళ్తుంది. తన కూతురికి ర్యాంకులు రాకుండా అడ్డం అవుతుందనే ఉద్దేశంతో ఆ భార్యని ఆ పాపని మానసికంగా వేధించి ఇబ్బంది పెట్టడం వలన ఆ పాప ఆత్మహత్య చేసుకుంది.
అవునండి.
దాని గురించి ఏం చెప్తారు?
దాన్ని గమనిస్తే మీరు చిత్తూరు జిల్లాలో అండి ఆ యొక్క పాప ఎవరైతే మిస్బా ఉందో చదువు పరంగా చాలా బాగా చదివేదండి.
ఎస్. అవును.
క్లాస్లో కూడా అందరికంటే చాలా ముందు వరుసలో కూర్చుంటూ చదువు పరంగా చాలా చక్కగా చదివేటువంటి అమ్మాయిని ఆ యొక్క చదువుకునే 10th class చదివే చిన్న పిల్లలు కూడా వదలని వైసీపీ నాయకులు అండి.
అవును. ఎస్.
దాంట్లో కూడా మా వాళ్ళే ముందుండాలి, చదవకపోయినప్పటికీ మేమే ముందుండాలి అన్న వాళ్ళ సైకోజ్ ఎక్కడే కనపడుతుంది మనకి.
ఎస్. ఎస్. ఎస్.
ఆ యొక్క చిన్న పసిపిల్లలండి, 10వ క్లాస్ పిల్లలంటే వాళ్ళకి ఏం తెలుసు అండి రాజకీయాలు?
అవును.
చదవడం ఆ పాప చేసిన నేరమా?
ఎస్.
వాళ్ళకి తెలుసా అండి ఈ యొక్క రాజకీయాలు వీటన్నిటి కూడా? కేవలం చదువుకోవడం ఈరోజు ఆ అమ్మాయి పాలిట శవంగా మారిపోయిందండి.
చాలా దారుణం. అవును.
మీరు గమనిస్తే ఆ యొక్క పాప వాళ్ళ తండ్రి ఒక సాధారణ టైలరింగ్ అండి, ఆర్థికంగా చాలా పేదరికంగా చెందినటువంటి అటువంటి పేద మట్టిలో మాణిక్యమైనటువంటి మిస్బా చావుకు గురైన నాయకులు దానికి తగిన మూల్యం చెల్లించుకోబోతున్నారండి.
ఓకే. ఎస్. అవును. అవును.
మా అమ్మాయి చదవాలి అన్న ఏదైతే ఆ తప్పుడు దుర్బుద్ధి ఉందో ఆ యొక్క దుర్బుద్ధి ద్వారా ఆ యొక్క పాపను మానసికంగా హింసించి వాళ్ళ తండ్రికి బెదిరింపులు పెట్టేసి పూర్తిగా ఆ పాపకు చావుకి కారణమయ్యారండి.
ఎస్. ఎస్. ఎస్.
దానికి మూల్యం అతి దగ్గరలో చెల్లించబోతున్నారు. అటువంటి మిస్బా వంటి ఎంతోమంది యువత యువకుల ఉసురు యొక్క గవర్నమెంట్ తగలబోతా ఉంది.
ఎస్.
అతి కొద్ది రోజులు దాన్ని మనం చూడబోతా ఉన్నాం.
ఇటువంటి సంఘటనలకి ప్రతిగా మరి మీరు మైనార్టీ వర్గాలకి, క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ వర్గాలకి, దళితులకి, పేదలకి ఎటువంటి సందేశం ఇస్తారు రేపు ఎలక్షన్స్ గురించి?
ఎలక్షన్ సంబంధించి ఇప్పటి వరకు ప్రతి వర్గం వారు ఎన్నో దాడులు ఎదుర్కొన్నారండి.
అవును.
మీరు గమనిస్తే రాష్ట్రంలోనే ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళ మీదనే ఈ యొక్క గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించిందండి.
ఎస్. అవును.
ఎక్కడా చూడండి వింతండి ఇది.
ఎస్. అవును.
ఎవరైనా దళితుల మీద దళిత వర్గం కింద కేసులు పెడతారండి?
ఎస్.
దాన్ని ఒక చట్టంగా ఉపయోగించుకోకుండా వాళ్ళకి అనుకూలంగా ఉపయోగించుకుంటూ దళితుల మీద కేసులు నమోదు చేశారండి.
అవును.
వాళ్ళ మీద శిరోముండనంగా కానివ్వండి, అన్యాయంగా వాళ్ళని చంపినటువంటి దాడులు కానివ్వండి, అదేవిధంగా చూస్తే మైనార్టీల మీద దాడులు కానివ్వండి, ఇదంతా ప్రతి వర్గం వాళ్ళు కూడా అన్నిటిని బాగా బలంగా గుర్తుపెట్టుకున్నారండి. దానికి సంబంధించి Chandrababu నాయుడు గారు ఎంతో బలంగా హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
బీసీలకు రక్షణ చట్టం అని వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగిందండి.
అవును.
బీసీల మీద దాడులను తీవ్రంగా ఖండించారు ఇప్పటివరకు Chandrababu నాయుడు గారు.
అవును. బీసీ రక్షణ చట్టం కూడా తెస్తామన్నారు.
ప్రతి చోట బీసీ రక్షణ చట్టం తెచ్చి బీసీల మీద దాడులు జరిగినప్పుడు పూర్తిగా ఖండించి చట్టపరంగా ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబోతామని చాలా గట్టిగా చెప్పినటువంటి Chandrababu నాయుడు గారండి. కాబట్టి అన్ని వర్గాలకి కూడా Chandrababu నాయుడు పూర్తి హామీ ఇస్తూ వాళ్ళ మీద దాడులకు సంబంధించి కానీ, వాళ్ళ మీద యొక్క అరాచకాలకు సంబంధించి కానీ బలమైన చట్టపరమైనటువంటి కార్యాలు రూపుదాల్చడం ద్వారా వాళ్ళు ఉన్నతంగా ఎదగడానికి సమకూరుస్తుందని చెప్పేసి Chandrababu నాయుడు హామీ ఇచ్చారండి.
ఓకే.
ఈ యొక్క ప్రభుత్వం మారిన తర్వాత అన్ని వర్గాల వాళ్ళు సంతోషంగా స్వేచ్ఛగా గడిపే రోజులు అతి దగ్గరలో ఉన్నాయండి.
ఇక రాబోయే ఎలక్షన్లో ఎటువంటి నాయకుడిని ఎన్నుకోమని చెప్పి వీళ్ళందరికీ సందేశం ఇస్తారు మైనార్టీ వర్గాలకి?
మైనార్టీ వర్గాలు ఇప్పటివరకు ఎన్నో అరాచకాలు ఎదుర్కొని వాళ్ళు విసిగిపోయారండి.
ఎస్.
మాకు ఇంతవరకు ఏ ఆపద రాలేదు గడిచిన కాలంలో Chandrababu నాయుడు గారు ఉన్నప్పటి వరకు.
ఎస్.
ఈ కొత్త ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో గడిచిన 5 సంవత్సరాలుగా ఎన్నో దాడులకి హింసలకు వాళ్ళ మీద చెలరేగిపోయారండి.
ఓకే.
కాపాడే నాదులు లేకుండా పోయాడు.
అవును.
చట్టాన్ని చుట్టంగా మార్చుకుని వాళ్ళ మీద చేసిన దాడులు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క వర్గానికి చెందిన నాయకులు ఇంకా వాళ్ళు గమనిస్తూనే ఉన్నారండి.
ఎస్.
ఏ ఒక్క వర్గానికి కూడా మినహాయింపు లేకుండా ప్రతి వర్గం మీద దాడులు చేశారండి.
అవును.
వాళ్ళ సామాజిక వర్గ నాయకులు ఒక్కటి రాష్ట్రంలో నేను నా కులం, నా మతం, నా ఎస్సీ, నా బీసీ అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాగ్దానం ఇచ్చాడో దాన్ని పూర్తిగా సమూలంగా నిర్వీర్యం చేసేసి అన్ని మతాల మీద దాడులు చేశారండి. ఏ ఒక్క మతానికి కూడా వాళ్ళు న్యాయం చేయకుండా అన్ని మతాలను నిర్వీర్యం చేశారు.
Okay.
ప్రతి వర్గం వారు కూడా దీన్ని బాగా గమనించుకొని వాళ్ళ యొక్క బలంగా నమ్ముతూ Chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఏది ఎక్కడైతే వాళ్ళు స్వేచ్ఛగా బతకగలరో ఆ యొక్క నాయకత్వం వాళ్ళు కోరుకుంటున్నారండి.
Yes. Okay.
సమాజంలో మేము స్వేచ్ఛగా ఉండాలి, మేము ఉన్నత చదువులు చదువుకోవాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మా వర్గం కూడా ప్రాముఖ్యత రావాలి, ఇలా అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో మేము కొత్త నాయకత్వానికి Chandrababu నాయుడు నాయకత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందని వాళ్ళు బలంగా విశ్వసిస్తున్నారండి.
Yes. Okay. Okay. Yes.
వాటన్నిటికి కూడా రూపుదాల్చే విధంగా Chandrababu నాయుడు గారికి ఓటు వేస్తూ వాళ్ళ మద్దతును తెలియజేస్తూ ఆ గవర్నమెంట్ కోరుకుంటున్నారండి వాళ్ళందరూ కూడా.
Okay. Thank you అండి.
Thank you అండి.
Thanks.